వీడియో ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకున్న సుమిత్ర ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోనైతే పూర్తిగా చూసి లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా కార్తీక్ అయితే ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత చాలాసేపు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా దీప వచ్చి అడుగుతూ ఉంటుంది, ఏంటి బావా ఆలోచిస్తున్నావు, దేని గురించి ఆలోచిస్తున్నావు? ఇప్పుడు అంతా బాగానే ఉంది కదా, అమ్మా నాన్న కూడా కలిసిపోయారు, తాతయ్య కూడా మనల్ని క్షమించేశాడు, ఇంకెప్పట్లాగానే మనోడు మనవరాలుగానే చూస్తున్నారు మనల్ని కూడా, ఇంకెందుకు బావా ఆలోచిస్తున్నావు, దేని గురించి అని చెప్పేసి దీప అడుగుతూ ఉంటుంది. కార్తీక్ అయితే ఈ విధంగా చెప్తూ ఉంటాడు, మరదలా అంతా బాగానే ఉంది, కానీ జ్యోత్స్న ప్రవర్తనలో మార్పు వచ్చింది, నువ్వు గమనించావా? ఆ మార్పుని అత్త కనిపెట్టిందని అనుకుంటున్నాను, కానీ ఇంకా ఏదో ప్రమాదం చేయబోతున్నట్టుగా జ్యోత్స్న నాకు అనిపిస్తుంది. కాబట్టి రాబోయే ప్రమాదాన్ని మనం నివారించాలంటే మనం ముందుగా ఒక ప్లాన్ అయితే వెయ్యాలి. ఆ ప్లాన్తో జ్యోత్స్నకైతే దిమ్మ తిరిగిపోవాలి. అలాంటి ప్లాన్ ఏదైనా ఉందేమోనని నేను ఆలోచిస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. పోనీలే బావా, జ్యోత్స్న ఎప్పటికైనా తెలుసుకుంటుందిలే, వదిలేసే అని చెప్పేసి అంటూ ఉంటుంది దీప. ఏం మరదలా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిన్ను ఎంత ఇబ్బంది పెట్టిందో, నువ్వెంతగా ఇబ్బంది పడ్డావో తన వల్ల మర్చిపోయావా? నువ్వు మర్చిపోతావేమో కానీ నా భార్యని ఇబ్బంది పెట్టిన వాళ్ళని నేనైతే మర్చిపోను అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. సరే మరదలా, నాకైతే ఒక ఐడియా వచ్చింది, ఇప్పుడైతే చెప్పను, కానీ చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను, లేదంటే లైవ్లో నువ్వే చూస్తావు కదా రేపొద్దున అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా దీప అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి బావ ఇలా అంటున్నాడు, ఏం ప్లాన్ చేయబోతున్నాడు? సరే రేపు చూద్దాము, బావ చెప్పకపోయినప్పటికీ నేను అక్కడే ఉంటాను కాబట్టి చూసి తెలుసుకోవచ్చు అని చెప్పేసి ఇద్దరు కూడా ఇంకా పడుకుంటారు. లేచిన తర్వాత ఇంకా దీప నువ్వు తర్వాత నేను ముందు వెళ్తున్నాను, నీకు ముందే చెప్పాను కదా రాత్రి అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్. సరే బావా నీ ఇష్టం అని చెప్పేసి దీప అన్న తర్వాత కార్తీక్ అయితే వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఇంకా వెళ్ళిపోయి ఇంకా సీసీ కెమెరా అయితే ఎవరికి తెలియకుండా చెక్ చేస్తూ ఉంటాడు. చెక్ చేస్తే ఇంకా దాసుని ఏ రోజైతే జ్యోత్స్న కొట్టిందో ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకోవడానికి బయట కూడా సీసీ కెమెరా ఉంది కాబట్టి అసలు ఎక్కడ కొట్టిందో జ్యోత్స్న చూద్దాము సీసీ కెమెరాలో అని చెప్పేసి చెక్ చేస్తూ ఉంటాడు. ఆ రోజు కొట్టినప్పటికీ కూడా ఎంతకీ కూడా వీడియో అయితే రాదు. ఏదో చేసేసింది జ్యోత్స్న, ముందు జాగ్రత్తగా ఈ మిషన్లోని డేటానైతే డిలీట్ చేసేసింది అని చెప్పేసి అనుకుని ఇంకా వాళ్ళకి ఫోన్ అయితే చేస్తాడు. ఆఫీస్ వాళ్ళకి చేసి, ఇదిగోండి నేను మీకు మిషన్ నెంబర్ అయితే పెడుతున్నాను, సీసీ కెమెరా మిషన్ నెంబర్ అయితే పెడుతున్నాను, ఆ నెంబర్ ప్రకారంగా మీరు నేను ఒక రోజు చెప్తాను, ఆ రోజు డేటాగా నాకు ఇవ్వగలరా అని చెప్పేసి కాల్ చేస్తారు. ఓకే సార్, 10 మినిట్స్ మాకు టైం ఇస్తే చాలు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది మేము మీకు వాట్సాప్కి సెండ్ చేసేస్తాము అని చెప్పగానే, సరే నేను మీకు డేటు టైము కూడా ఇస్తున్నాను, ఆ ప్రకారంగా నాకైతే ఈ మిషన్లోని డేటా అయితే ఖచ్చితంగా కావాలి సీసీ ఫొటోస్ అని చెప్పగానే వాళ్ళు కార్తీక్ చెప్పిన రోజు ప్రకారం డేటానైతే కార్తీక్ వాట్సాప్కి పంపిస్తారు.
ఆ వీడియోలో ఇంకా జ్యోత్స్న అయితే దాసును కొడుతూ ఉంటుంది. కొడుతూ ఉంటగా అన్నయ్య అని చెప్పేసి దాసు అయితే పిలిచి పడిపోతాడు. ఆ కేకకి దశరథ అయితే బయటికి వస్తాడు బాల్కనీ నుంచి. దశరథ చూస్తాడు దాసును కొట్టడం. ఈ వీడియో అనేది ఇంకా తన వాట్సాప్కి అయితే వచ్చేస్తుంది. వాట్సాప్కి రాగానే వెంటనే ఇంకా చూడు చిన్న మరదలా, ఇప్పుడు నీకు ఇంకా చుక్కలు కనిపిస్తాయి. ఇప్పుడు నేను చేసే పనితో, నేను వేసిన ప్లాన్తో నువ్వు ఇంకా జీవితంలో ఎవరి జోలికి కూడా వెళ్ళవు. అలాంటి పని నేను ఇప్పుడు నీకు చేయబోతున్నాను. ఇదిగో చూడు ఏం చేస్తున్నానో అని చెప్పేసి ఆ వాట్సాప్ వీడియోనైతే సుమిత్రకి పంపిస్తాడు. సుమిత్రకి పంపించడంతో ఇంకా సుమిత్ర అలాగే దశరథ, శివనారాయణ అందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు. హాల్లో కూర్చొని ఉండడం పారిజాతం కూడా హాల్లో కూర్చొని ఉంటుంది. అంతలో సుమిత్ర ఫోన్కి అయితే వాట్సాప్ మెసేజ్ వస్తుంది. ఆ సౌండ్ చూసి సుమిత్ర ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏమండి ఆ ఫోన్ అక్కడుంది, ఒకసారి అందుకోండి, ఏదో మెసేజ్ వచ్చినట్టుంది, అయినా ఈ టైంలో నాకెవరు మెసేజ్ చేస్తారు అని చెప్పేసి సుమిత్ర అంటూ ఉంటే ఇంకా దశరథ అయితే ఆ ఫోన్ తీసుకొని ఇదిగో సుమిత్ర ఫోను, కార్తీక్ మెసేజ్ చేశాడు నీకు అని చెప్పేసి అంటూ ఉంటాడు. కార్తీక ఈ టైంలో నాకెందుకు చేశాడండి కార్తీక్, ఇది ఒకసారి ఓపెన్ చేయండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా దశరథ అయితే ఓపెన్ చేస్తాడు ఆ వీడియోని. వీడియోని చూసి ఒక్కసారిగా దశరథ గుండె పగిలిపోతుంది. ఏంటి ఈ వీడియో కార్తీక్ గడి పంపించాడు, ఏం చేస్తున్నాడు అసలు నాకు అర్థం కావటం లేదు. ఇప్పుడు వీడియోని చూసి సుమిత్ర నాన్న ఎలా ఫీల్ అవుతారో ఏంటో నాకు అర్థం కావటం లేదు. ఈ విషయం అయితే నాకు ముందే తెలుసు దాసును దోషణ కొట్టిందని, కానీ ఇప్పుడు వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఉంటూ, ఏంటండి ఏం చూస్తున్నారు, వాడేదో వీడియో పెట్టాడన్నారు కదా, ఏది ఒకసారి ఇటు ఇవ్వండి చూద్దాం అని చెప్పేసి సుమిత్ర అయితే చూస్తూ ఉంటుంది. అలా సుమిత్ర వీడియోని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది ఏం మాట్లాడకుండా. శివనారాయణ అయితే, ఏంటమ్మా సుమిత్ర ఏమైంది, చూసిన వాళ్ళు చూసినట్టే అలా సైలెంట్గా ఉండిపోతున్నారు, అంతలా షాక్ ఇచ్చేది ఏం పంపించాడో నా మనవడు అనుకుంటూ ఫోన్ తీసుకొని చూస్తాడు. అది చూడగానే పారిజాతానికి శివనారాయణకి నోట్లో మాటలైతే ఉండవు, అలా సైలెంట్గా ఉండిపోతారు. ఒక్కసారిగా జ్యోత్స్న అని చెప్పేసి చాలా గట్టిగా అరుస్తాడు శివనారాయణ హాల్లో ఉండి. ఒక్కసారిగా జ్యోత్స్న రూమ్లో ఉన్నది భయపడి, ఏంటి తాత ఇంత గట్టిగా అరిచారు, ఇప్పటి వరకు ఏ రోజు నా మీద అంత గట్టిగా అరవలేదు, నన్ను పిలవలేదు, అలాంటిది గట్టిగా పిలుస్తున్నారు, ఏం జరిగింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అలా అనుకుంటూ కిందకైతే దిగుతుంది. ఆ వీడియో చూసిన పారిజాతానికి గుండె ఒక్కసారిగా పగిలిపోతూ ఉంటుంది. ఏంటి నా కొడుకును కొట్టింది జ్యోత్స్నానా అంటే కన్న తండ్రిని కూడా కొట్టడానికి వెనకాలలేదు, అలా తయారైపోయింది, దీన్ని నేను ఇంకా క్షమించను అని చెప్పేసి పారిజాతం మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా జ్యోత్స్న అయితే ఏమీ అర్థం కాక ఏంటి తాత పిలిచావు అని చెప్పేసి అని అడుగుతూ ఉంటుంది. ఏం పిలిచానా, ఈ వీడియో చూడు, నువ్వింతటి దుర్మార్గురాలువని నేను ఏ రోజు అనుకోలేదు, అందరినీ ఎలా పడితే అలా మాట్లాడతావు అని అనుకున్నాను, కానీ మనసు బాధపడేలాగా మాట్లాడడం నీకొచ్చు అనుకున్నాను, కానీ తలలు పగలగొట్టడం కూడా నీకొచ్చన్న విషయం నాకు ఇప్పటి వరకు తెలీదు. నీ దగ్గర చాలా ఉంది మేము తెలుసుకోవాల్సింది, నువ్వు చాలా అమాయకురాలువని, అసలు నీకేమీ తెలియదని ఇన్నాళ్ళు మేము అనుకున్నాము. దశరథ, చూసావు కదా నీ కూతురు ఎలాంటి పనులు చేస్తుందో. ఇప్పుడు దాసుకు ఏమీ కాలేదు కాబట్టి సరిపోయింది. అదే దాసుకు ఏమైనా ఉంటే ఆ పాపం మనకి వెంటాడేది కదా, మన వంశాల్ని కూడా ఆ పాపం వెంటాడేది కదా, ఒక ప్రాణం తీసిన పాపం. ఎందుకు ఇలా సుమిత్ర నీ కూతురు తయారైపోయింది అని అడగగానే, క్షమించండి మావయ్య గారు, తను ఏ తప్పు చేసినా సరే దాని పెంపకంలోనే తప్పు ఉంది కాబట్టి ఆ తప్పు నాదే, దాని పట్ల నేను క్షమాపణ అడుగుతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడైతే పారిజాతం ఈ విధంగా అంటూ ఉంటుంది, సుమిత్ర నువ్వు క్షమిస్తావేమో నీ కూతురని, నేనైతే క్షమించను. ఇప్పటి వరకు ఏం చేసినా సరే నేను జ్యోత్స్నని వెనకేసుకుని వచ్చాను, కానీ ఈరోజు నా కొడుకునే కొట్టే స్థాయికి వెళ్ళింది. మీరందరూ క్షమిస్తారేమో, తగిన శిక్ష అయితే జ్యోత్స్నకి పడాల్సిందే అని చెప్పేసి అంటూ ఉంటుంది. జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. గ్రానీ నాకు ప్రతి విషయంలో కూడా హెల్ప్ చేసింది, ప్రతి విషయంలో కూడా నాకు సపోర్ట్ చేసింది, కానీ తన కొడుకునే కొట్టాననేసరికి నా మీద ఇంకా బాగా చాలా కోపంగా ఉంది. ఇప్పుడు గ్రానీని ఎలా కూల్ చేయాలి నేను? గ్రానీ నన్ను మళ్ళీ మొన్నట్లాగా చంప పగల కొట్టేస్తుందేమో, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి సందిగ్ధంలో జ్యోత్స్న అయితే ఆలోచిస్తూ ఉంటుంది. శివనారాయణ అలాగే అప్పుడే కార్తీక్ అయితే బయట నుండి లోపలికి వచ్చి ఏం తెలియనట్టుగా యాక్షన్ అయితే చేస్తూ ఉంటాడు. అది చూసి అందరూ కూడా ఏంటి కార్తీక్ ఇప్పుడు వచ్చాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. వాళ్ళ రియాక్షన్ చూసి కార్తీక్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు జ్యోత్స్నని చూసి.